భారత్లో మళ్ళీ కరోనా అని చెప్పేసి ఆ, పలు మీడియా సంస్థలు ప్రచారం చేస్తున్నాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. సింగపూర్, హాంకాంగ్ ఆ ఏరియాలలో మరి విజృంభిస్తుంది కరోనా. మరి అక్కడ చూసినట్లయితే పదిహేను వేలకు పైగా కూడా కేసులు నమోదైనట్లు తెలుస్తుంది. మన భారత్లో కూడా ముంబైలో ఇప్పుడు తాజాగా అందినటువంటి వార్తల ప్రకారం ఇద్దరు కరోనా కారణంగా మృతి చెందినట్లు కూడా వార్తలు వస్తున్నటువంటి సందర్భం. ఈ కరోనా మళ్ళీ వస్తున్నటువంటి కరోనా సందర్భంగా శానిటైజ్ కానీ మాస్కులు కానీ ధరించాలని చెప్పేసి కూడా పలు సంస్థలు కూడా సూచిస్తున్నటువంటి సందర్భం. మనం కూరగాయలు తెచ్చుకున్నా ఏది తెచ్చుకున్నా మార్కెట్లోకి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఆ హెల్త్ పర్పస్ సంబంధించినటువంటి మరి సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు, అన్నీ పాటిస్తూ ఉండాలని చెప్పేసి భావిస్తున్నారు. ఎందుకంటే కరోనా అనేది మరి భారతదేశంలోకి మరి వచ్చేసింది ఆల్రెడీ. మరి కొన్ని నగరాలలో కూడా వ్యాపించింది కరోనా. కాబట్టి ఇప్పుడు మరి ఎటువంటి చర్యలు పాటించాలి ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా కొంచెం అవగాహన ఉంది. మరి గతంలో వచ్చినటువంటి కరోనా కారణంగా ఇప్పుడు అలాంటి ఆ, చర్యలు చేపట్టి హెల్త్ పర్పస్ సంబంధించినటువంటి చర్యలు చేపట్టి గుంపులో ఉండకుండా అత్యవసరమైతేనే ప- బయటికి వెళ్ళేటటువంటి అవకాశాలు కావచ్చు, ఇలాంటి మొత్తం తెలుసుకుని జాగ్రత్తగా ఉంటేనే వ్యక్తిగతమైనటువంటి ఆ నీట్నెస్ పాటిస్తూ ఆ, మరి నీట్గా శుచిగా శుభ్రంగా ఉన్నటువంటి పదార్థాలని తింటూ కరోనాకు దూరంగా జీవించాలని చెప్పేసి మరి వైద్య శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరంతా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఇప్పుడు రానున్నటువంటి కాలంలో రానున్నటువంటి కరోనా నుంచి అందరూ సురక్షితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై హింద్.